జూన్ ఆరో తేదీ ఉదయం ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వైకుంఠపురం నందు శ్రీ వెంకటేశ్వర అన్నమాచార్య సంకీర్తన సేవా బృందం వారి ఆధ్వర్యంలో గోవిందనామ సంకీర్తన జరుగుతుందని కొండపి శ్రీనివాసరావు తెలిపారు. ఎనిమిది సంవత్సరాల నుంచి పదహారు సంవత్సరాల లోపు గల నూట ఎనిమిది మంది చిన్నారులతో గోవింద నామస్మరణ అర్చన జరుగుతుందని తెలిపారు. తెనాలిలోని శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం వైకుంఠపురంలో గోవిందనామ సంకీర్తన జరుగుతుందని నిర్వాహకులు కొండపి శ్రీనివాసరావు తెలిపారు. ఈ మేరకు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో మీడియాతో ఆయన మాట్లాడారు. ఎనిమిది సంవత్సరాల నుండి పదహారు సంవత్సరాల లోపు చిన్నారులు నూట ఎనిమిది మంది చేత ఈ నామస్మరణ జరుగుతుందని చెప్పారు. ఈ సంకీర్తన కార్యక్రమంలో పాల్గొన్న చిన్నారులకు స్వామివారి ప్రత్యేక దర్శనం, శుక్రవారం అభిషేక తీర్థం, స్వామివారి ప్రసాదం ఏర్పాటు చేయడంతో పాటు స్వామివారి రూపం ఉన్న మెమంటోను ఇవ్వనున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొనదలిచిన వారు జూన్ ఒకటవ తేదీ నుండి నాలుగవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలోని శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామివారి మండపంకొచ్చి పేర్లు నమోదు చేసుకోవాలని కోరారు. మరిన్ని వివరాలకు nine two four six double four zero six eight ఫైవ్ను సంప్రదించవలసిందిగా సంస్థ కన్వీనర్ కొండపి శ్రీనివాసరావు తెలియజేశారు. కార్యక్రమంలో అందే బాలచంద్రమౌళి పాల్గొన్నారు.
జూలై జూన్ ఆరో తారీఖు అంటే వచ్చే నెల ఆరో తారీఖు శుక్రవారం అయింది. ఉదయం ఏడు గంటల దగ్గర నుంచి తొమ్మిది గంటల వరకు శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి దేవస్థానం వైకుంఠపురం నందు చిన్నపిల్లలచే అంటే ఎనిమిది సంవత్సరాల నుంచి పదహారు సంవత్సరాలు వయసు ఉన్నవాళ్ళచే గోవిందనామ సంకీర్తన యజ్ఞం చేయదలిచినాము. ఈ యజ్ఞంలో ఉదయం ఏడు గంటలకల్లా హాజరైతే మూడుసార్లు దేవస్థానం చుట్టూ మాడవీధుల్లో మన గోవిందనామ సంకీర్తన చేయించి అనంతరం స్వామివారి దర్శనం, ప్రత్యేక దర్శనం, స్వామివారి ప్రత్యేక దర్శనం, అభిషేక తీర్థం ప్లస్ ప్రసాదం మరియు ప్రసాదం ఈ గోవిందనామ సంకీర్తనలో పాల్గొన్న వాళ్ళందరికీ ఏర్పాటు చేస్తాం. అనంతరం ఈ పక్కన కళ్యాణ మండపంలో ఒక మూడు సార్లు గోవిందనామ సంకీర్తనలు చేయించాక ప్రసాద వినియోగం ఉంటుంది. ఈ ఈ గోవిందనామ యజ్ఞంలో పాల్గొనదలిచిన వాళ్ళు రేపు ఆదివారం అంటే ఒకటో తారీఖు మరియు నాలుగో తారీఖు బుధవారం వచ్చి కన్యకాపరమేశ్వర దేవస్థానంలో మీ పేర్లు నమోదు చేసుకుంటే తిరుమల తిరుపతి దేవస్థానం వారు ప్రచురించిన గోవిందనామ బుక్లెట్ మీకు ఇస్తాము. అదిగాక ఈ పేర్లు నమోదు చేసుకున్న వాళ్ళకి స్వామివారి రూపు ఉన్న మెమోంటో కూడా ఆరో తారీఖు శుక్రవారం మీకు అందజేస్తాము. కాబట్టి మీ పిల్లలందరూ చక్కగా ఈ గోవిందనామ సంకీర్తనలో పాల్గొన్నట్టు చేయండి.
ఓం నమో వెంకటేశాయ. మీరు ఇంకా మరిన్ని వివరాలకి nine two four six double four zero six eight five nine two four six double four zero six eight ఫైవ్కి సంప్రదిస్తే మీకు పూర్తి వివరాలు అందుతాయి. వీళ్ళని జనవరి నెలలో తిరుపతి తీసుకెళ్లే ఆలోచన కూడా ఉన్నది. వాళ్ళకి దర్శనము, వసతి కూడా మేమే దగ్గరుండి ఏర్పాటు చేస్తాం. ఓం నమో వెంకటేశాయ.
అన్నమాచార్య సంకీర్తన బృందం వారిచే శ్రీ కొండపి శ్రీనివాసరావు గారు, వసుంధర గారు దంపతులచే ఏర్పాటు చేయబడిన చిన్నారులకు గోవిందనామ సంకీర్తనను ఆరో తేదీ వైకుంఠపురం వెంకటేశ్వర స్వామి దేవస్థానం ప్రాంగణంలో ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి చిన్నారులందరూ ఎనిమిది సంవత్సరాల నుంచి పదహారు సంవత్సరాల చిన్నారులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని అందరూ పాల్గొనవలసిందిగా కోరుచున్నాము.